So నిన్న Allu Arjun arrest అయ్యి బెయిల్ పైన బయటికి విడుదల, ఈ రోజు విడుదలైన విషయం తెలిసిందే. సో ఇంతకీ అరెస్ట్ కరెక్టే అంటారా?
ముమ్మాటికి తప్పనే అంట. ఎందుకంటే ఏ యాంగిల్లో చూసినా సరే నిన్ను అరెస్ట్ చేయడానికి రీజన్స్ కనబడట్లే. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అఫ్ కోర్స్ ఒక ప్రాణం పోయింది, తప్పు జరిగింది, యాక్సిడెంటల్ సిచ్యువేషన్, బాధ్యతగా హీరో స్పందించాడు.
అవును.
స్పందించి 25 లక్షలు ఇస్తానండి అని చెప్పాడు, మీకు అండగా ఉంటానండి అని కూడా చెప్పాడు. అంతవరకు ఆయన పని ఆయన నిలబెట్టుకున్నాడు. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది సిచ్యువేషన్, నువ్వు అక్కడికి వెళ్ళడం వల్లే ఇన్సిడెంట్ జరిగింది, పరోక్షంగా నువ్వు దాన్ని అంగీకరించాలి అన్నావు. సరే, ఈ ఇన్సిడెంట్లో మరి అక్కడికి వెళ్ళడం జరిగింది, నువ్వు ఎలా జరిగింది అంటే వీళ్ళు రాసింది ఈ పర్ఫార్మ్డ్ ఏ రోడ్ షో, పైన అది తీసేసి అందులోకి వెళ్ళి తలకాయ బయట పెట్టి టిట్టి చెయ్యి ఊపాడు, అది రోడ్ షో కిందికి వచ్చింది, దానికి పర్మిషన్ లేదు, దానివల్ల జనాలు చనిపోయారు, ఒక మహిళ చనిపోయింది అనేది సారాంశం. గతంలో చాలా పొలిటికల్ పార్టీస్ చాలా పొలిటికల్ మీటింగ్స్ పెడితే మన పక్క తెలుగు రాష్ట్రంలో కూడా జరిగింది, కొన్ని అదేంటి డజన్ల మంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. కుంభమేళా లాంటి ఇష్యూస్లో కూడా చాలామంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి తొక్కిసలాట్లో.
అవును.
మరి అప్పుడు అంతెందుకు సమ్మక్క సారలమ్మ జాతర టైంలో కూడా తొక్కిసలాట జరిగి కొంతమంది ప్రాణాలు పోయాయి.
ఓకే.
అంటే ఇంత జరిగినప్పుడు అప్పుడు మీరు యాక్షన్ తీసుకోలేదు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎందుకు Allu Arjun అరెస్ట్ చేస్తున్నారు? పోనీ Allu Arjun ఏమన్నా హిట్ అండ్ రన్ చేశాడా? నో, నథింగ్. తను అక్కడే ఉన్నాడు, బాధ్యతగా స్పందించాడు కూడా.
అవును.
అయినా సరే ఎందుకు అరెస్ట్ చేశాడు దానికి ఇప్పటివరకు ఆన్సర్ లేదు. పోనీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పండి అంటే ఆయన ఏం చెప్పాడు? సీతక్క గారు వీళ్ళందరూ చెప్పిన వెర్షన్ ఏంటి? లేదంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. వీళ్ళు ఏమన్నా వీళ్ళు సినిమా తీశారు, డబ్బులు సంపాదించుకుంటారు అంతే కదా, ఏమన్నా బార్డర్కి వెళ్ళి యుద్ధాలు చేశారా? వీళ్ళని ఎందుకు అంత ఇదిగా చేస్తున్నారు? అండ్ ఇంకోటి స్నేహారెడ్డి, నేను రేవంత్ రెడ్డి, ఆ అమ్మాయితో మాకు బంధుత్వం కూడా ఉంది, వాళ్ళ నాన్నగారు మా పార్టీలోనే ఉన్నారు, చిరంజీవి గారు కూడా కాంగ్రెస్ మనిషే. ఇవన్నీ ఉన్నప్పుడు కూడా నేను ఎందుకు ఆయన ఇలా చేస్తాను, చట్టం తన పని తను చేసుకుపోతుందని ఆయన వివరణ ఇచ్చుకున్నాడు. సరే, ఆ వివరణ పక్కన పెట్టేద్దాం.
ఓకే.
ఇంటెన్షనల్లీ నువ్వు చేసావు అనేది మీరు కోర్టులో ప్రవేశపెట్టారు. ఇంటెన్షనల్లీ అంటే అదే ఇన్సిడెంట్కి ఇంకొకటి తీసుకొని షారూఖ్ ఖాన్ చొక్కా ఇప్పి ఇటు అని ఇట్లా అంటే అందుకో నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలని కొంతమంది అందుకున్నారు. ఆ అందుకునే క్రమంలో నలుగురు చనిపోయారు. అప్పుడు షారూఖ్ ఖాన్ అరెస్ట్ చేయలేదు.
అవును.
అంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయమనే కాదు ఉద్దేశం, అంటే వీళ్ళు చెప్పిన రీజన్స్లో గతంలో ఎప్పుడు ఎలాంటి అరెస్టులు జరగల, మరి వై ఇప్పుడే జరిగింది?
అవును.
నెక్స్ట్ అరెస్ట్ చేయడానికి కూడా నువ్వు నోటీస్ ఇవ్వాల, మీరు విచారణకు హాజరు కావాలని కూడా చెప్పాలా, నోటీస్ ఇవ్వాలి. డైరెక్ట్ వచ్చేసి బెడ్రూమ్కి వచ్చేసి రండి అని చెప్పి సంఖ్యలు వేసి తీసుకొచ్చావు. ఇదేంటంటే డీసీపీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, లేదు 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 ఆయనకు మేము గౌరవం ఇచ్చాం, వెళ్ళగానే కుటుంబ సభ్యులతో మాట్లాడాము, మీరు కూడా నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని ఆయన చెప్పాడు. సరే డ్రెస్ చేంజ్ చేసుకొని రండి అని మేము కూడా ఆగాం, ఆయనకు ఆ సమయం కూడా ఇచ్చాం.
ఇక్కడ ఏమి ఇబ్బంది పెట్టలేదు, బాగానే చూసుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. జైలు అధికారులు అవునండి అవునండి మేము కూడా బాగానే చూసుకున్నాం, రాగానే గోదావరికి బ్లాక్కి తీసుకెళ్ళాం, అటు నుంచి మంజీరా బ్లాక్ బ్యారాక్కి తీసుకెళ్ళాం, మంజీరా బ్యారాక్లో ఆయనకి కొత్త దిండు, కొత్త దుప్పటి, కొత్త రగ్గు ఇచ్చాం, మేము కూడా భోజనం తినమని అడిగాం, ఆయన తిననన్నాడు, సరే అని వదిలేసాం, మేము ఇబ్బంది పెట్టలా. పొద్దునే వాళ్ళలో వచ్చి కాగితాలు సంతకాలు చేసి పట్టుకెళ్ళారు, మేమైతే ఇబ్బంది పెట్టలేదు. మరి ఎవరు ఇబ్బంది పెట్టలేదు, పెట్టదలుచుకోలేదు. మరి ఇబ్బంది పడ్డాడు, ఎందుకు పడ్డాడు, అవసరం ఏమంటే రీజన్స్ చూసుకుంటే ఎక్కడ ఏం దాఖలాలు లేవు.
అవును.
సో ఈ వాంటెడ్లీ డన్ సిచ్యువేషన్ వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు అందరూ. ఒక న్యూస్ ఏంటి బయటకు వచ్చింది అంటే, Jani Master వెళ్ళి హట్ అయ్యి నా అపోజిషన్కి బన్నీ ఇంతగా సపోర్ట్ చేశాడు, బన్నీని కూడా జైల్లో పెట్టాను, నేను ఎక్కడ ఏ జైల్లో ఉన్నా ఆయన కూడా ఆ జైల్లో ఉండాలని చెప్పి నాగబాబుని అడిగితే, నాగబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ని అడిగితే ఇది మంచి పద్ధతా కాదా అని వాళ్ళు డిస్కస్ చేసి లేదు లేదు ఇది మంచి పద్ధతి, ఆయన అరెస్ట్ చేసామనుకో మనందరం కలిసి వెళ్ళి విడిపించు కుటుంబం దగ్గరికి వెళ్తాం. అప్పుడు నేషనల్ మీడియాలో ఏమొస్తుంది, చూసారా బన్నీ కష్టంగానే మెగా ఫ్యామిలీ అందరి దగ్గరకు వచ్చేసారు, ఈయన మాత్రం వాళ్ళందరినీ దూరం పెట్టుకుంటూ నేనే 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 అంటున్నాడు, కష్టం వస్తే మాత్రం వీళ్ళు కావాలి, ఏమీ లేనప్పుడు వీళ్ళు అవసరం లేదు అన్నట్టు ప్రొజెక్ట్ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు అని వార్త. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెషర్ పెట్టి లేదు నాకు కావాలి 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 అని అంటే, ఆయన వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి లేదు కావాలి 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 అంటే రేవంత్ పర్లేదయ్యా చేసుకోండి అని అంటే చేసినట్టుగా ఒక వార్త. బట్ దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఎవరో చెప్పారని ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేసే మనిషి అయితే కాదు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అంటావా అన్నేళ్ళు రాజకీయంలో సీనియర్ ముఖ్యమంత్రి, ఒకటి మీద పగ తీర్చుకో ప్రతీకారం తీర్చుకో అని చెప్పే మనిషి అయితే కాదు. నెక్స్ట్ అంతే, ఎవరు అయితే అట్లా చేయరనే అభిప్రాయం బేసికల్లీ, అంతమించి ఇంకేం లేదు. బట్ బయట వైరల్ అయ్యే వార్త మాత్రం అవాస్తవం, దీన్ని ఏం నమ్మాల్సిన అవసరం లేదు. బట్ ఒకటి మాత్రం నిజం, బన్నీని మాత్రం ఇబ్బంది పడ్డాడు, బన్నీని ఇబ్బంది పెట్టారు.
అవును.
మరి ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనే విషయాన్ని మాత్రం ఇప్పటికీ సస్పెన్స్.